కొలిమిగుండ్ల మండలంలోని రామ్కో సిమెంట్ ఫ్యాక్టరీకి పొలంను ఇచ్చిన రైతులు తమకు న్యాయం చేయాలని కోరుతూ ఏపీ రైతు సంఘం ఆధ్వర్యంలో నిరసన తెలియజేశారు. కొలిమిగుండ్ల మండలం కల్వటాల రామ్కో సిమెంట్ ఫ్యాక్టరీ వద్ద ఏపీ రైతు సంఘం ఆధ్వర్యంలో రైతులతో కలిసి నిరసన తెలియజేశారు.
చెల్లించాలి రైతులకు నష్టపరిహారం వెంటనే, రైతులకు నష్టపరిహారం వెంటనే, రైతులకు నష్టపరిహారం వెంటనే, రైతులకు నష్టపరిహారం, రైతులను దగా చేస్తున్నారు సిమెంట్ ఫ్యాక్టరీ యాజమాన్యం.
సిమెంట్ ఫ్యాక్టరీకి భూములు ఇచ్చిన రైతులు తమకు న్యాయం చేయాలని గత కొన్ని సంవత్సరాలుగా న్యాయ పోరాటం చేస్తున్నారు. స్థానికులకు డెబ్బై ఐదు శాతం ఉద్యోగాలు ఇవ్వాలని, ఫ్యాక్టరీకి ఇచ్చిన భూములు బీడు భూములుగా ఉండటంతో వాటిని సాగు చేసుకోవటానికి అవకాశం ఇవ్వాలని డిమాండ్ కొనసాగుతున్నది.
రైతుల తరపున సిపిఐ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరపున మేనేజ్మెంట్కి హెచ్చరిక చేసేది ఏమంటే, మేము ఇదే ఒక వారం రోజుల్లో మళ్ళీ మేము తిరిగి మరి ఇదే గేట్ దగ్గరికి రైతులతో సహా మేము ఇక్కడికి వస్తాము. అది బహిరంగంగానే వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయానికి సంబంధించి వాళ్ళు రైతులకు ఏం సహాయం చేస్తారనే దానిపైన వారు స్పష్టమైన హామీ ఇవ్వాలని చెప్పేసి మరి స్పష్టంగా మేనేజ్మెంట్కే చెప్పాము. మరి సోమవారం రోజులోపు పరిష్కారం కాకపోతే తప్పనిసరిగా ఇదే రోజే మళ్ళీ ఇదే సోమవారమే ఇక్కడికి ఈ గేట్ దగ్గరకు వచ్చి మేము బైఠాయించడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తాము.
ఫ్యాక్టరీ కాలుష్యం వలన పంటలు సరిగ్గా పండటం లేదని, పంట నష్ట పరిహారం చెల్లించాలని కోరుతున్నారు. ఫ్యాక్టరీ యాజమాన్యం తమ సమస్యలు పరిష్కరించకపోవటంతో రైతులతో కలిసి ఏపీ రైతు సంఘం నాయకులు నిరసన చేపట్టారు. ఫ్యాక్టరీ గేట్ వద్ద కూర్చొని ఆందోళన చేశారు. ఫ్యాక్టరీ యాజమాన్యం న్యాయం చేయాలని నినాదించారు. కార్యక్రమంలో రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా భారీ పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు.
గత పాలకులు ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి కొలిమిగుండ్ల కానీ సంజామల మండలం కానీ రామ్కో సిమెంట్ ఫ్యాక్టరీ వల్ల గతంలో పరిపాలన చేసిన పాలకులు నిర్లక్ష్యం చేశారు, రైతులను మోసం చేశారని ఆ రోజు బీసీ జనార్దన్ రెడ్డి గారు కూడా ఈ ప్రాంత ప్రజలతో ఓట్లు వేయించుకున్నారు. కాబట్టి ఈరోజు అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం అయింది, రైతులు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి స్థానిక శాసనసభ్యుడు మంత్రివర్యులు ఆయనే కాబట్టి ఈ అంశం పైన జోక్యం చేసుకోకపోతే మేము సోమవారం రోజు ఇక్కడ మా కార్యాచరణను కూడా ఇక్కడే ప్రకటిస్తాం. సమస్య పరిష్కారం కాకపోతే అవసరమైతే మంత్రి ఇటు ముట్టడిస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. ఆగస్టు లోపల ఈ సమస్య పరిష్కారం కాకపోతే ఆగస్టు నెలలో మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఇండ్లు కూడా ముట్టడించడానికి రైతులతో కలిపి ప్రతి గ్రామం తిరుగుతాం. ఈ రెండు మండలాల్లో, కొలిమిగుండ్ల, సంజామల మండలంలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో ఈ రామ్కో సిమెంట్ ఫ్యాక్టరీ యాజమాన్యాల వల్ల నష్టపోయినటువంటి రైతుల పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పిల్లలందరినీ కూడా సేకరిస్తాం.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.